తెలంగాణలో బడిబాట కార్యక్రమం ద్వారా ప్రభుత్వం పాఠశాలల బలోపేతానికి కృషి చేస్తుంది. అయితే మరోవైపు శిథిలా వ్యవస్థలో ఉన్నటువంటి పాఠశాలలను ప్రభుత్వం మరిచింది. ఖమ్మంలోని యాభై ఏడవ డివిజన్లో వడ్డెర కాలనీలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. ఇక పగిలిపోయినటువంటి రేకుల షెడ్యూలో పరదాలు కట్టి తరగతులు నిర్వహిస్తున్నారు. అరాకొర వసతులతో నడుస్తున్నటువంటి పాఠశాల నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి దేవేందర్ అందిస్తారు.
విద్యాశాఖ అధికారులు బడిబాట కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేస్తాము, అలాగే జీరో ఎన్రోల్మెంట్ ఉన్న స్కూల్స్ ని ప్రభుత్వ స్కూల్స్ ని కూడా విద్యార్థులు చేర్చే విధంగా ఆ ప్లాన్ చేస్తామన్న అధికారులు అంతా ప్లాన్ బాగానే చేస్తున్నారు. కానీ కొన్ని చోట్ల ప్రభుత్వ పాఠశాలల బిల్డింగ్ స్ట్రక్చర్ మాత్రం చాలా దారుణంగా ఉన్నాయి. పూర్తిగా శిథిలావస్థకు చేరిన పాఠశాలల్లో విద్యార్థులు తరగతి గదులను నిర్వహిస్తున్న పరిస్థితి ఇక్కడ కనబడుతోంది. ప్రధానంగా ఖమ్మం జిల్లాలోని యాభై ఏడవ డివిజన్లోని పూర్తిగా ఈ కాలనీలో ఉన్న ప్రభుత్వ పాఠశాలను ఒక్కసారిగా చూస్తే నేను చెప్పే విషయం కూడా కరెక్టే అనిపిస్తుంది. ఒక్కసారిగా Mega nine TV screen మీద విజువల్స్ చూసుకోవచ్చు. ఇది యాభై ఏడో డివిజన్ లో ఉన్న పాఠశాల పరిస్థితి. పూర్తిగా రేకులకి పట్టాలు కట్టి సైడ్ వాల్స్ కట్టి ఇక్కడ తరగతి గదులను నిర్మిస్తున్న పరిస్థితి. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వ అంటే ఈ పాఠశాలలో ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు దాదాపు అరవై తొమ్మిది మంది విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసిస్తున్నారు. కానీ ఒక్కసారిగా ఈ బిల్డింగ్ స్ట్రక్చర్ నిర్మాణం కనుక చూసుకున్నట్లయితే ఊడిపోయిన అంటే పగిలిపోయిన రేకులు, ఆ రేకులకి దాదాపు టార్బాల్ పట్టాలు కట్టి ఇక్కడ తరగతి గదులు నిర్వహిస్తున్నారు. ఎండా వానకు తడుస్తూ ఇక్కడ విద్యార్థులు, చిన్న చిన్న విద్యార్థులు తరగతిను తరగతి గదులను ఈ తరగతి గదుల్లో విద్యను అభ్యసిస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపించు. అంటే పాఠశాలల పరిస్థితి ఎంత దయనీయంగా ఉందంటే ఒక్కసారిగా ఈ విజువల్సే దీనికి ఉదాహరణకు తీసుకోవచ్చు. పూర్తిగా రేకులన్నీ కూడా పైన పగిలిపోయి ఉన్నాయి. టార్బాన్ పాలిథిన్ పట్టాలు కట్టారు. అంటే వర్షం వచ్చినా కానీ పూర్తిగా డైరెక్ట్ గా ఈ రూమ్ లోనే వర్షం ఆ వర్షం నీరు కూడా వస్తుంది. అలాగే ఎండ కూడా నేరుగా పడుతున్న పరిస్థితిని మీరు Mega nine TV screen మీద విజువల్స్ చూసుకోవచ్చు. ఇంత దయనీయమైన పాఠశాల భవనాలు పూర్తిగా శిథిలావస్థకు చేరిపోయిన భవనాల్లో అంటే ఇంకో మరికొన్ని పాఠశాలలు కూడా దాదాపు అద్దె భవనాల్లో పాఠాలు చెప్తున్నట్టు పరిస్థితి. ఒక్కసారిగా ఇటు చూసుకుందాం. అంటే యాక్చువల్గా ఇది బాల వెలుగు బాల బాల కార్మికుల ఆ పాఠశాల ఇది. దీన్ని పూర్తిగా బాల కార్మికుల కోసం అప్పట్లో రెండు వేల మూడులో దీన్ని నిర్మించారు. సో కేంద్ర ప్రభుత్వం ఎక్కడ కూడా బాల కార్మికులు లేరు కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఆ స్కీమ్ కూడా ఆపేసింది. అందులో భాగంగానే ఈ ఈ పాఠశాల భవనం కూడా పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది. గతంలో ముజామిల్ ఖాన్ కలెక్టర్ గా ఉన్నప్పుడు ప్రభుత్వ అధికారులతో మాట్లాడి ఈ పాఠశాలను ఇక్కడికి ఈ స్కూల్లో చదవడానికి ఇక్కడ ఏర్పాటు చేయించారు. కానీ అది కూడా పూర్తిగా పాడుబడి.
దాన్ని పూర్తిగా తాళం వేసి దాన్ని ఒక స్టోర్ రూమ్ గా పరిమితం చేసిన పరిస్థితి. సో పూర్తిగా ఈ పాఠశాలలో దాదాపు అరవై తొమ్మిది మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆ విద్యార్థులంతా కూడా ఇలాంటి ఆరు బయట అంటే శిథిలావస్థకు చేరిన పాఠశాలలోనే ఆ క్లాస్ రూమ్ చెబుతున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారిగా మనం ఆ క్లాస్ రూమ్ లోకి వెళ్దాం. క్లాస్ రూమ్ లో దాదాపు ఇక్కడ అరవై తొమ్మిది మంది విద్యార్థులకు కేవలం ఇద్దరు ఉపాధ్యాయులు మాత్రమే ఇక్కడ వాళ్ళకి బోధన చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఒక్కసారిగా ఈ స్కూల్ బయట నిర్మాణం కనుక చూసుకున్నట్లయితే పూర్తిగా ఈ స్కూల్ కి చుట్టుపక్కల ప్రహరీ గోడ అనేది ఏమాత్రం లేదు. దాదాపు ఆ వెదురు బొంగుల కర్రలు కూడా ఇక్కడ పాఠశాలకు ప్రహరీ గోడగా నిర్మించారు. దాని మీదే ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు ఉతుక్కున్న బట్టల్ని ఆరేసుకోవడానికి కేవలం దండంగా కూడా ఇక్కడ ఈ స్కూల్ ఆవరణని ఉపయోగించుకుంటున్న పరిస్థితి. ఎంత దయనీయమైన పరిస్థితి అంటే పాఠశాల గోడల మీద బట్టలు ఆరేసుకున్న పరిస్థితి దుస్థితి కూడా ఈ పాఠశాలనే మనం చూసుకోవచ్చు. ఇలాంటి పాఠశాలలు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ఉన్నాయి. కొన్ని అద్దె భవనాలు నడుస్తుంటే కొన్ని శిథిలావస్థకు చేరిన భవనాల్లో చిన్న చిన్న పిల్లలు ఒకటి నుంచి ఐదవ తరగతి చదివే పిల్లలు ఇక్కడ విద్యను అభ్యసిస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తిగా ఇది యాభై ఏడు ఖమ్మం జిల్లాలోని ఖమ్మం నగరంలోని యాభై ఏడో డివిజన్లో ఉన్న వడ్డెర కాలనీలో ఉన్న స్కూల్ దుస్థితి ఇది. సో ఒకసారిగా మనం ఆ క్లాసులు జరుగుతున్నాయి, ఒకసారిగా క్లాసులు జరుగుతున్నాయి కూడా ఒకసారి ఆ లోపలికి వెళ్ళి చూద్దాం పిల్లలు ఏ విధంగా పాఠాలు నేర్చుకుంటున్నారు, ఆ ఈ పాఠశాల ఉపాధ్యాయులు ఏం చెప్తున్నారు అనేది కూడా ఒక్కసారిగా వాళ్ళతో మాట్లాడి కనుక్కున్న పరిస్థితి. సో ఇక్కడ పూర్తిగా పిల్లలు ఆ విద్యను అభ్యసిస్తున్నారు, ఉపాధ్యాయులు చక్కగా అక్కడ ఇక్కడ పాఠాలు చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. సో మొత్తం ఒకసారిగా ఉపాధ్యాయులతో మాట్లాడదాం, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, అసలు ఈ పాఠశాల పరిస్థితి ఏంటని ఒకసారి చూద్దాం. సో సార్ చెప్పండి, దాదాపు ఇక్కడ పాఠశాల పరిస్థితి చూస్తే చాలా దయనీయంగా ఉన్న పరిస్థితి, శిథిలావస్థకు చేరిన భవనాల్లో కూడా విద్యార్థులు పాఠాలను అభ్యసిస్తున్నారు. సో మీరు మీకున్న సమస్యని అధికారుల దృష్టికి తీసుకెళ్లారా? అధికారులు అసలు ఏమంటున్నారు?
మన పాఠశాల పేరు జీపీఎస్ రజకవీధి అండి. ఇది ఖమ్మం పట్టణంలో త్రీ టౌన్ సంబంధించిన బడి. అక్కడ పిల్లలు లేకపోవటం వల్ల రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరం సాయినగర్ రమణగుట్టకి ఇక్కడ పిల్లలు ఉన్నారు కానీ ఇక్కడ ప్రభుత్వ బడి లేదు. ఇక్కడ పెడితే ఇక్కడ పిల్లలందరికీ చదువుకి విద్య విద్యకు ఆటంకం కలగదు, వాళ్ళు చక్కగా భవిష్యత్తు బాగుంటుందన్న ఉద్దేశంతో అప్పుడు అధికారులు ఇక్కడ గవర్నమెంట్ బిల్డింగ్ లేకపోయినప్పటికీ స్థానికంగా ఒక అద్దె గది తీసుకొని బడిని మొదలుపెట్టడం ప్రారంభించడం జరిగింది. అయితే ఇదంతా ఒకప్పుడు ప్రభుత్వం పేదవాళ్ళకి ఇచ్చిన భూములు ఎనభై గజాలు వంద గజాల్లో వాళ్ళు ఇల్లు కట్టుకోవడం జరిగింది. స్థానికంగా అన్ని సౌకర్యాలు ఉన్న గదులు లేదా భవనాలు అద్దెకి దొరకడం కష్టంగా ఉంది. రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి కూడా ఇక్కడ అద్దె గదిలోనే సౌకర్యాలు కొంచెం తక్కువగా ఉన్నాయి, అద్దె గదిలోనే నడుస్తూ ఉంది. మొట్టమొదటిగా ముప్పై మూడు మంది విద్యార్థులతో ఈ పాఠశాల మొదలైనది. ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా పెరుగుతూ వస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో గౌరవ శ్రీ కలెక్టర్ గారు గౌతమ్ గారు మన పాఠశాలను విజిట్ చేయడం జరిగింది. స్థానిక అధికారులను ఆదేశించారు ఈ బిల్డింగ్ ప్రపోజల్స్ పంపించమని. సారు మూడు రోజులకే ట్రాన్స్ఫర్ అవడం వల్ల ఆ ప్రపోజల్స్ కార్యరూపం దాల్చలేదు. తర్వాత స్థానిక ఎంఓ గారి సహకారంతో ఈ ఎన్సిఎల్పి బాల్ బిల్డింగ్ ని DO గారి చొరవతోటి కలెక్టర్ గారు ముజమ్మిల్ ఖాన్ గారు మనకు కేటాయించడం జరిగింది. అయితే ఇది దీన్ని కేటాయిస్తూ దీనికి సంబంధించిన ప్రపోజల్స్ పంపించమని సారు కూడా పాఠశాలను విజిట్ చేసి ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ అధికారులను ఆదేశించడం జరిగింది. ఏఈ గారు వచ్చి ఎస్టిమేషన్ తీసుకొని సార్కి పంపించారు. మరోసారి దురదృష్టం ఏమైందంటే సార్ కూడా బదిలీ పైన వెళ్ళటం జరిగింది. కొత్త కలెక్టర్ గారి దృష్టికి ఎంఈఓ గారు, DO గారి విషయాన్ని తీసుకొని వెళ్ళారని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే కొత్త కలెక్టర్ గారు పంపించారని చెప్పేసి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి జేఈ గారు రావడం జరిగింది. మనకి రిక్వైర్మెంట్స్ ఐదు గదులు, గ్రౌండ్ లెవెలింగ్, టాయిలెట్స్, ఈ డిలాపిడేటెడ్ అంటే శిథిలావస్థలో ఉన్న ఈ బిల్డింగ్ మొత్తాన్ని కూల్చివేసి నూతన భవనాన్ని కట్టిస్తామని చెప్పేసి ప్రపోజల్స్ తీసుకుని వెళ్లారు. అతి త్వరలోనే అది కార్యరూపం దాల్చుతుందని మేము ఆశిస్తున్నాం. ఈ ఇక్కడ నూతన భవనం కనుక నిర్మితమైతే ఇంకా పిల్లలు పెరిగే ఛాన్స్ ఉందండి. ఇప్పటికే అరవై తొమ్మిది మంది పిల్లలు మన దగ్గర చక్కగా చదువుకుంటున్నారు. వీలైనంత వరకు వసతి సౌకర్యాలు కల్పిస్తున్నాం. మేము అధికారులు తొందరగా స్పందించి పాఠశాలను మంజూరు చేస్తారని ఆశిస్తున్నాం.
చూసారు కదా, పూర్తిగా ప్రభుత్వ పాఠశాలలు కూడా దాదాపు అన్ని కూడా శిథిలావస్థకు చేరుకున్న భవనాల్లోనే కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి ఇక్కడ నిలబడుతోంది. సో ఇది ఇక్కడ నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్ తో రిపోర్టర్ దేవేందర్, Mega nine TV, Khammam నుంచి.